గంగ కొత్త షర్టు తీసుకొని వచ్చి గంగాధర్కి పెట్టి అలా చూస్తూ ఉండిపోతుంది. గంగాధర్కి ఆ షర్టు, ఈ షర్టు చూడండి నీకు చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది గంగ. అలా అనగానే సరే గంగ ఇలా ఇవ్వు, ఇదే వేసుకుంటాను అని చెప్పేసి ఆ షర్ట్ అయితే తీసుకొని వేసుకుంటాను అని తీసుకోబోతాడు గంగాధరు. అయ్యో నీకు ఎందుకండి శ్రమ, నేనున్నాను కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది గంగ. అయితే సరే నువ్వే వెయ్యి అని చెప్పేసి గంగతో గంగాధర్ అయితే షర్ట్ వేయించుకుంటూ ఉంటాడు. ఇంకా గంగ అందంగా తనకైతే షర్ట్ వేసి బటన్స్ పెడుతూ తన కళ్ళలోకి అయితే ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. గంగాధర్ కూడా తన భార్యతో ప్రేమగా ఉండిపోతాడు. వాళ్ళిద్దరూ ఇంకా అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. గంగ ఉండి చూడండి ఎంత బాగున్నారో మీరు ఈ డ్రెస్లో అని చెప్పేసి అంటూ ఉంటుంది గంగ. అవునా గంగా అని చెప్పేసి అంటూ ఉంటాడు గంగాధర్. ఈ డ్రెస్లో నాన్న కనుక నన్ను చూశాడే అనుకో ఇంకా అంతే సంగతి అని చెప్పి అంటూ ఉంటాడు గంగాధర్. అప్పుడు గంగ ఉండి చూడనివ్వండి, ఏం చేస్తాడు చూసుకొనివ్వండి అని చెప్పేసి గంగ అయితే కొట్టిపడేస్తూ ఉంటుంది. ఇంకా అలా అనగానే అవునులే గంగా, నాన్న ఏం చేస్తారు చూస్తే మా అంటే తిడతారేమో అని చెప్పేసి అంటూ ఉంటాడు గంగాధర్. అయినా ఏమనర్లేండి, ఏమవుతుంది అంటే అనని అనగానే అమ్మా తల్లి ఇంకా నేను వెళ్ళి రావచ్చా అని చెప్పేసి తనకి దండం పెడుతూ ప్రేమగా అడుగుతూ ఉంటాడు గంగాధరు. సరే వెళ్ళిరండి బాయ్ అని చెప్పేసి గంగ ప్రేమగా సాగనంపుతూ ఉంటుంది గంగాధర్ని. ఇంకా గంగాధర్ అయితే నవ్వుకుంటూ తన భార్యకి బాయ్ చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా తను అలా వెళ్ళడం చూసేసి ఇంకా నాన్న కనబడొద్దు అని చెప్పేసి అలా నడుచుకుంటూ కిందికైతే వస్తూ ఉంటాడు గంగాధర్. అంతలోనే చూసేస్తాడు చెంగయ్య. ఇంకా అలా డోర్ పెడుతూ బయటకు వచ్చేసరికి గంగాధర్ని ఆ డ్రెస్లో చూసి గుల్లిపోతూ ఇంకా పైకి కిందికి అలా చూస్తూ ఉండిపోతాడు చెంగయ్య. అమ్మయ్యో దొరికిపోయారా బాబు, మా నాన్నతో ఇప్పుడు ఉంటుంది నాకు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు గంగాధరు. ఇంకా చెంగయ్య మాత్రం కిందికి మీదికి అలా చూస్తూ టకాటకా వచ్చేసి గంగా దగ్గర అయితే నిల్చుంటాడు. నిల్చొని తనని అలా చూస్తూ ఉండిపోతారు. ఇంకా గంగాధర్కి ఏం మాట్లాడాలో అర్థం కాక తనైతే ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉండిపోతాడు. మరి చెంగయ్య గంగాధర్ని ఏమంటాడు, అసలు ఆ డ్రెస్ ఎందుకు నీకు అవసరమా, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని చెప్పేసి వింత ప్రశ్నలు వేస్తాడు కదా, అంత కాస్ట్లీ డ్రెస్ ఎందుకు కొన్నావని అడుగుతాడు కదా. మరి ఇంకేం చెప్తాడు గంగాధర్ సమాధానం? మరి అంతలోనే గంగ వస్తుందా, మరి ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.